సమంతతో విడాకుల తర్వాత అక్కినేని వారసుడు Nagachaitanya గతేడాది డిసెంబర్లో శోభితను వివాహం చేసుకున్నారు. రీసెంట్గా మొదటి పెళ్లి రోజు సెలబ్రేట్ చేసుకున్న ఈ జోడీ సోషల్ మీడియాలో చాలా చురుకుగా ఉంటుంది. వీరిద్దరూ కలిసి చాలా ప్రోగ్రామ్స్ అటెండ్ అవుతున్నారు. మొదట్లో వీరి జోడీపై విమర్శలు వచ్చినా ఇప్పుడు మాత్రం వీరి జోడీ చూడటానికి చాలా బాగుంది అనే కమెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. అయితే తాజాగా యంగ్ హీరో నవీన్ పోలిశెట్టి పోలిశెట్టి మీట్స్ పికిల్ బాల్ అనే ప్రోగ్రామ్ నిర్వహించారు. తన సినిమా అనగనగా ఒక రాజు మూవీ ప్రమోషన్స్ కోసం ఈ ప్రోగ్రామ్ నిర్వహించారు. ఈ ఫిల్మ్ ని సంక్రాంతి సందర్భంగా విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ కార్యక్రమానికి Nagachaitanya తన భార్య శోభితతో కలిసి వచ్చారు. అయితే ఈ జోడీని అనగనగా ఒక రాజు మూవీలోని భీమవరం బాలుమా బాగా బీచ్ పోదామా అనే పాటకు స్టెప్స్ వేయమని నవీన్ పోలిశెట్టి Nagachaitanyani పిలిచాడు. ఆ సమయంలో Nagachaitanyanu చై అని పిలవడం శోభితకు నచ్చలేదు. చై అని పిలిచిన ప్రతిసారి అలా పిలవద్దని, చై కాదు చైతు అని చెప్పారు శోభిత ధూళిపాళ. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం వైరల్ అవుతుంది. గతంలో సమంత Nagachaitanyanu చై అని పిలిచేది. వీరిద్దరి జోడీని కలిపి చై శామ్ అని అభిమానులు ముద్దుగా పిలుచుకునేవాళ్ళు. వాళ్ళిద్దరు విడిపోయినా కూడా ఇంకా అలానే పిలవడం శోభితకు నచ్చినట్టు లేదు. అందుకే చైతు అని పిలవమని చెప్పిందనే కామెంట్స్ వినపడుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.